శివుడు జింకలా మారిన కథ. ఒకసారి శివుడు అడవిలో నడుస్తున్నాడు. అక్కడ ఒక చిన్న జింక వేటగాడి బాణానికి గాయపడి పడిపోయింది. దాన్ని చూసి శివుడు జింకను తన మోకాలిపై పెట్టుకుని నిమిరాడు. శివుడి స్పర్శతో అది బాగుపడింది. అప్పటి నుండి శివుణ్ణి కొన్నిచోట్ల మృగేశ్వరుడు అని పూజిస్తారు. శివుడు ఆవును రక్షించిన కథ. ఒక రైతు తన ఆవులను కాపాడుకోలేక ఏడుస్తున్నాడు. పులులు, దొంగలు ఎప్పుడూ వాటిని దొంగిలించేవారు. ఆయన శివలింగం వద్ద ప్రార్థించాడు. తరువాతి రోజు నుంచి ఒక ఎద్దు, నంది రూపంలో శివుడు వచ్చి ఆవులను కాపాడింది. అప్పటి నుండి రైతు జీవితం సుఖమైంది. శివుడు రాక్షస కోరికలు తీర్చిన కథ. ఒక రాక్షసుడు ఎప్పుడూ ఓం నమః శివాయ అని జపించేవాడు. అతను దుష్టుడైనా భక్తి నిజమైనది. శివుడు అతనికి ప్రత్యక్షమై, నీ దుష్టత్వం మానేసి భక్తిలో ఉండిపో అని వరమిచ్చాడు. ఆ రాక్షసుడు తరువాత మహాభక్తుడయ్యాడు. శివుడు పేద వృద్ధురాలి కంకణం. ఒక పేద వృద్ధురాలు శివుని కోసం ఒక చిన్న బెల్లపు ఆకు మాత్రమే సమర్పించింది. దేవాలయంలో రాజులు బంగారం, వజ్రాలు సమర్పించినా శివుడు ఆ వృద్ధురాలి ఆకునే మొదట స్వీకరించాడు. ఎందుకంటే భక్తి అమూల్యం. పాయింట్. శివుడు నదుల కలయిక. ఒకసారి గోదావరి, తుంగభద్ర, కృష్ణా నదులు ఎవరు గొప్పవారో వాదించుకున్నాయి. అప్పుడు శివుడు అన్నాడు, మీరు అందరూ నా జటాల నుండి పుట్టారు, అందరూ సమానమే. అలా నదులు కలసి ప్రవహించాయి.